అమ్మో అమ్మాయినా పార్ట్ 85 రచన మీనాకుమారి గారు. లహరి అలేఖ్య వైపు భయపడకు అన్నట్లు చూసింది. అలేఖ్య ఏడుస్తూ అలాగే అయోమయంగా చూస్తూ ఉంటే కాళ్ళు చేతులు వణికిపోవడం స్పష్టంగా కనబడుతున్నాయి. ఇద్దరు వ్యక్తులను వారు ఫోన్ చేయడంతో మరొక ఇద్దరు వ్యక్తులు పైకి వచ్చారు. అక్కడ ఉన్న డోర్ లాక్ చేసేశారు. లిఫ్ట్ కిందకు వెళ్లకుండా వారు చేయాల్సిన పని చేశారు. లహరికి చాలా భయం కలిగింది. ఎలా ఈ పట్టులంగా ఇవన్నీ కూడా బాగా హెవీగా ఉన్నాయి. ఎలా ఎదుర్కోవాలో కూడా అర్థం కావడం లేదు. అలేఖ్య ఏడుపు చూస్తుంటే ఇంకా దడపుడుతుంది. ఎందుకు ఎప్పుడూ లేని భయం కలుగుతుంది ఇలా అని. మీరు ఎవరు, మేము ఎవరి పిల్లలమో తెలుసా అంటూ కోపంగా చూసింది లహరి. నువ్వు మేనక ముని మనవరాలివా, అలాగే ఉన్నవి అందమైన కొలతలతో అన్నాడు పచ్చి పచ్చిగా ఒకడు. నువ్వు రంభకు మనవరాలివే, హెవీగా ఉన్నాయి అందాలు అంటూ చాలా అసహ్యంగా మాట్లాడుతున్నారు. వారి కొలతలను చెబుతూ అసహ్యంగా మాట్లాడుతున్నారు. ముందు లిఫ్ట్లో తమతో ఫాలో అయ్యి వచ్చిన వాళ్ళు ఒక వయసు వాళ్ళైతే తర్వాత వచ్చిన ఇద్దరు ముదురు వయసు వాళ్ళు. వాళ్ళ వల్లే వీళ్ళు ఇలా తయారయ్యారు అన్న సంగతి చూడగానే తెలిసింది లహరికి. ఇదేమిటి ఇలా ఇరుక్కుపోయాము అనుకుని మర్యాదగా ఉండదు అంటూ మనసులో భయం పైకి కనబడకుండా మాట్లాడుతున్న లహరి వైపు చూస్తూ, ముందుగా ఆ వణికిపోయేదాన్ని మీరు తీసుకెళ్ళండిరా, మీకు అనుభవం తక్కువ కదా, ఏది ఏమైనా ఇద్దరు కన్నె వయసు కన్నె అంటూ అసహ్యంగా మాట్లాడారు. దీన్ని మాత్రం నేను చూసుకుంటాం అంటూ ఆ ముదురు వయసు వాళ్ళిద్దరూ కూడా లహరి వైపు చూస్తున్నారు. నలుగురు కూడా చుట్టూ ఇద్దరు చుట్టూ తిరుగుతుంటే అలేఖ్య చెయ్యి పట్టుకున్నారు. వదిన నేను చచ్చిపోతాను అంటూ అరిచింది అలేఖ్య. అలేఖ్య ఎందుకు భయపడుతున్నావు? ఆడవాళ్ళంటే ఆదిశక్తి స్వరూపాలు, ఎప్పుడూ ఇలా భయపడకు అంటూ లహరి తన దగ్గరికి వస్తున్న వాడికి చెంప పగలగొట్టింది. ఎంత ధైర్యమే నీకు, ఎటువంటి వాళ్ళు కూడా నన్ను చూస్తే వణికిపోతూ ఉంటారు, నువ్వు నన్ను కొడతావా అంటూ లహరి పొడుగాటి జుట్టు పట్టుకున్నాడు ఒకడు గట్టిగా. ఇంకొకడు బుగ్గలు యాపిల్ పళ్ళలాగా ఉన్నాయి, కసుక్కున కొరికేయాలనిపిస్తుంది అంటూ వర్ణిస్తూ ఉన్నాడు. వదలండి నన్ను, ప్లీజ్ వదలండి, నేను మీకు దక్కను, నేను చనిపోతాను అంటూ అలేఖ్య పిచ్చి పట్టిన దానిలాగా అరుస్తుంటే నోరు ముయ్యవే అంటూ పాపం అలేఖ్య చెంపలు వాయించారు ఆ ఇద్దరు. బావా అంటూ పెద్దగా అరిచింది లహరి. అరిసినప్పటికీ అక్కడికి రాలేదు. కానీ సతీష్ పంతులు గారిని లక్ష్మణ్ తీసుకువెళ్తున్నారు అని చెప్పి ఫోన్ చేయడంతో వెంటనే కారును వెనక్కి తిప్పి వెంటనే వచ్చారు. ఒరేయ్, వీళ్ళను వెనక డోర్ నుండి కిందకు మనకు తెలిసిన దారిలో తీసుకెళ్ళాలి. నోరు ముయ్యి దానిది, దీని నోరును కూడా మూసేస్తాం. ఇటువంటి వారు ఎవరు అంటుకొని అందగత్తెలను అనుభవించి ఆ తర్వాత మనం చస్తే మాత్రం తప్పేముందిరా అంటూ ముదురు వయసు వాళ్ళు రెచ్చగొడుతూ వెకిలిగా నవ్వుతూ ఉన్నారు. అసహ్యంగా చూస్తే లహరికి ఎంతో బాధగా అనిపించింది. ఫోన్లు కూడా తీసుకురాలేదు, ఏంటి పరిస్థితి అని బాధగా, భగవంతుడా అసలు నువ్వు ఉన్నావా అని అలేఖ్య ఏడుస్తూ ఉంది. అలేఖ్య, భగవంతుడే కాపాడాడు, నిన్ను మర్చిపోకు, నీకు ఇష్టం వచ్చినట్లుగా ఎదురు తిరగడానికి ప్రయత్నించు ప్లీజ్ అంటూ లహరి తన చేతులతో ఇష్టం వచ్చినట్లు వారిని కొడుతున్నా కూడా బలిష్టమైన మగవారి చేతులు, మత్తు మరిగిన మృగాల చేతులు లహరి వేస్తున్న దెబ్బలకు కూడా కామరోగంతో ఆనందంగా లహరి చేతులను గట్టిగా పట్టుకుంటూ నవ్వుకుంటున్నారు. బావా అని అనలేక ఎలా అనుకుని లహరి ఆఖరి ప్రయత్నంగా ఇలా గోడ దగ్గరకు వెళ్ళాలని, తాము కనిపించాలని ప్రయత్నించి దగ్గరికి వెళ్తుంటే గట్టిగా లాగుతున్నారు. అంతే, లహరి తన వేలుకున్న ఉంగరాన్ని కిందకు విసిరింది. ఇంతలో అలేఖ్య నోటి మీద చెయ్యి వాడు తప్పించేసరికి అన్నయ్య అంటూ పెద్దగా అరిచింది. సతీష్ కిందకు దిగేసరికి ఆ అరుపులు వినపడ్డాయి. కింద లహరి ఉంగరం కనిపించింది. వెంటనే లోపలికి వెళ్ళాడు. ఇక్కడ మా చెల్లి వాళ్ళు వచ్చారు, వస్తువులు తీసుకుంటున్నారు, వాళ్ళిద్దరూ ఏరి అని గట్టిగా అడిగాడు. సతీష్ మంచి ఎత్తుకు తగ్గ లావు, చూడడానికి హీరోలా ఉంటాడు. గట్టిగా మాట్లాడేసరికి భయంగా చూశారు వాళ్ళు. 5th ఫ్లోర్లోకి వెళ్ళారండి అని చెప్పాడు ఆ కుర్రాడు. ఇంకొకతను వచ్చి 5th ఫ్లోర్లో ఏముందని ఎవరు చెప్పారు అక్కడ అన్నారు. ఏమోనండి, వాడెవడో ఉంటాడు కదా 3rd ఫ్లోర్లో, ఇక్కడ వాడు చెప్పాడు, అదే అతని పేరు యాదవ్ అన్న చెప్తే వాళ్ళు పైకి వెళ్ళారు అని భయంగా చెప్పాడు. అంతే, సతీష్ వెంటనే లిఫ్ట్లో వెళ్దామని ప్రయత్నిస్తే లిఫ్ట్ పని చేయకుండా వాళ్ళు లిఫ్ట్కి సంబంధించిన హోల్లో వేరే ఏదో బిగించడంతో లిఫ్ట్ కిందకు రాలేదు. అంతే, శరవేగంగా పరిగెత్తాడు. మాధవరావు గారు గాయత్రి ఇద్దరు పక్కపక్కనే కూర్చొని పూజలు మొదలు పెట్టారు. పంతులు గారు కొత్త దంపతులను రమ్మని పిలిచి అందరితో కూడా చక్కగా గణపతి పూజ చేయిస్తూ ఉన్నారు. ఎంతో ఆనందంగా ఉంది విజయ. అందరూ కూడా చూస్తూ ఉన్నారు. కావలసినవన్నీ అందిస్తూ ఉన్నది అవని. గాయత్రి పక్కనే కూర్చొని పూలు అందిస్తూ ఉన్నది. లలితమ్మ గారు, కాంతమ్మ గారు, సుందరమ్మ గారు చక్కగా అక్కడ కూర్చొని ఉన్నారు. ఏమయ్యారు పిల్లలు, ఎక్కడికి వెళ్తే అక్కడే ఉంటారు, ఏమిటో అంటూ ఉంది విజయ. ఒక రకంగా ఆడపిల్లలు బయటకు వెళ్తుంటే విజయకు కూడా భయంగానే ఉంటుంది. తన ఇంట్లో జరిగిన విషయం ఎప్పటికీ మర్చిపోలేదు. కానీ సతీష్ ఉన్నాడు, డ్రైవర్ ఉన్నాడు అన్న ధైర్యంతో సరే అన్నట్లుగా పూజ వైపు చూస్తుంది. భగవంతుడిని మనసులోనే స్మరించుకుంటూ ఉంది.
అక్కడ కావలసిన వస్తువులు తీస్తూ ఉంది. శంకర్ గారు ఏదో సామాను మూట వేరే చోట ఉంది, ఆ కొబ్బరికాయలు అవన్నీ కూడా లోపలికి తీసుకెళ్లాలని రోహిణితో చెబుతూ పని వాళ్ళని పిలువమ్మా అని చెప్పాడు. ఇంతలో శంకర్రావు గారికి ఫోన్ వచ్చింది. డ్రైవర్ చేశాడు. ఏదో ఆవేదనగా మాట్లాడుతున్నట్లు అనిపించింది. ఏంటి అన్నారు. అయ్యా ఇక్కడేదో జరుగుతుంది, తెలియడం లేదు. సతీష్ బాబు హడావిడిగా పైకెళ్ళాడు. పిల్లలు పైనుండి ఏదో అమ్మాయి గారు ఉంగరం విసిరేసినట్టున్నారు, నాకు కంగారుగా ఉంది, మీరు పలానా చోటుకి రండి అంటూ వేగంగా ఫోన్ చెప్పి పెట్టేశాడు. మెట్లెక్కుతూ ఉన్నాడు హడావిడిగా. అంతే, శంకర్రావు లోపలికొచ్చి విజయ నేను ఇప్పుడు వస్తాను, అర్జెంటుగా ఎవరో ఫోన్ చేశారు అంటూ వెళ్తూ లక్ష్మణ్ బాబాయ్ ముఖంలోని కంగారు చూసి తను కూడా వెంట వెళ్ళాడు. కారు స్టార్ట్ చేయబోతూ అరే వాసు అంటూ ఫోన్ చేయడంతో వెంటనే వాసు కిషోర్ని తీసుకొని మధ్యలో అటెండ్ అయ్యారు. సతీష్ పైకి వెళ్ళాడు. అక్కడ పగిలిపోయిన అలేఖ్య చేతి గాజులు కనిపించాయి. ఇంకా ఇంకా లహరి తలలో పువ్వులు రాలిపోయి కనిపించాయి. ఏమిటిదంతా లహరి, అలేఖ్య అంటూ పెద్దగా అరిచాడు సతీష్. ఎక్కడా కనిపించడం లేదు. ఏంటి అంటూ ఇక్కడ లిఫ్ట్ పని చేయకుండా ఇదేదో చేశారంటే ఇటువైపు దారి ఉందేమో అని అటు గమనించాడు. అటు దారి ఉంది, వీళ్ళు ఎలా వెళ్ళారో తెలియదు అనుకుంటూ అక్కడ ఉన్న పైపు గొట్టానికి పట్టుకొని వేలాడుతూ లహరి అలేఖ్య అంటూ పిలుస్తూ దిగుతున్నాడు. థర్డ్ ఫ్లోర్ వచ్చేసరికి అన్నయ్య అంటూ పెద్దగా పిలిచింది అలేఖ్య. సతీష్ వెంటనే లక్ష్మణ్కి ఫోన్ కలిపి పలానా ఫ్లోర్లో మేమున్నాము, ప్లీజ్ త్వరగా రండి అని చెప్పేసి ఫోన్ పెట్టేశాడు. వెనక నుండి అతి కష్టం మీద కిటికీ అద్దాలు అక్కడ ఉన్న ఇనుప రాడుతో పగలగొట్టి లోపలికి వెళ్ళాడు సతీష్. చేతులు రక్తమయమైపోయాయి. లోపల అలేఖ్యను ఇద్దరు వ్యక్తులు బలంగా పట్టుకున్నారు. లహరిని మంచం మీద పడేసి బట్టలు లాగేస్తున్నారు ఇద్దరు. అలేఖ్య జాకెట్టు అస్తవ్యస్తంగా ఉంది. మరి కాసేపట్లో అలేఖ్య జీవితం ఏమయ్యేదో కళ్ళ ముందు కనిపించిన దృశ్యాలకు కాసేపు మైండ్ పని చేయలేదు సతీష్కి. అంతలోనే యాక్టివ్ అయిపోయాడు. సతీష్కి దుఃఖమాగలేదు. ఆవేశం భయంకరంగా వచ్చేసింది. తాను తీసుకొచ్చిన ఐరన్ రాడ్ పెట్టి అలేఖ్య మీదకు వంగిన వాడి తల మీద వేశాడు. రెప్పపాటులో మరొకడు ఎదురు తిరగకుండా వాడిని కూడా కాళ్ళ మీద కొట్టాడు. ఇంతలో లహరి దగ్గర ఉన్న వాడి తల మీదకు కూడా ఉన్న అక్కడ ఉన్న ఒక ఫ్లవర్ వాజ్ లాంటిది ఇత్తడిది విసిరి కొట్టాడు. అన్హ్య అంటూ అలేఖ్య ఏడుస్తూ గజగజలాడిపోయింది. భవ అంటూ లహరి ఏడుస్తూ ఉంది. అలేఖ్య కాస్త మెతక అమ్మాయి, అప్పుడప్పుడు ఏడుస్తూ కనిపిస్తుంది. కానీ లహరి ఏడుపు ఏనాడు చూడలేదు సతీష్. ఎటువంటి సమయంలో కూడా ఎదుర్కొనే తత్వమున్న లహరి అలేఖ్య బాధను చూస్తూ అటువంటి పరమ మూర్ఖులు, అందులో వారు డ్రగ్స్ తీసుకొని ఉండడంతో వారి బలం ముందు పనిచేయడం లేదు. సతీష్ కూడా గెలవలేకపోతున్నాడు. ఒరేయ్ వీడిని పట్టుకోండి ముందు, వీడి కాళ్ళు చేతులు విరగ్గొట్టి వీడి నోట్లో గుడ్డలు కుక్కండి, వాడి కేకలు బయటకి రాకుండా అని ఒకడు చెప్తుంటే ఇద్దరు వెంటనే సతీష్ చేతిలో రాడ్డు విసిరి కొట్టి చేతులు విరగ్గట్టేశారు.
నన్ను తల మీద కొడతావంట్రా అంటూ అదే వస్తువుతో సతీష్ తల మీద కొట్టారు. అన్నయ్య అంటూ అలేఖ్య ఏడ్చింది. బావా అంటూ లహరి పెద్దగా అరుస్తూ ఏడుస్తూ అక్కడ ఉన్న కర్టెన్ రాడ్డును లాగింది. నువ్వు అది తీసుకో అంటూ గట్టిగా చెప్పింది అలేఖ్య వైపు చూసి. మహాకాళిలాగా వణికిపోతున్న చేతులతో అలాగే లాగింది అలేఖ్య. లహరి సతీష్ తల మీద కొట్టిన వాడి తల మీద రాడ్ పెట్టి కొట్టింది. నువ్వు మా బావని కొడతావంట్రా రాస్కెల్ అంటూ కొడుతూ ఉంది. ఒకడు లహరి చెంపను పగల కొట్టేసరికి పెదవులు చిట్లిపోయి రక్తం పొంగింది. వెంటనే ఒకడు కత్తి తీసుకుని సతీష్ కడుపులో పొడవబోయాడు. అంతే, తలుపులు బద్దలు కొట్టుకొని వచ్చేశారు శంకర్రావు. తన కొడుకుని పొడవబోతున్న దృశ్యాన్ని చూసి నా కొడుకుని పొడుస్తావంట్రా నువ్వు అని కోపంగా పళ్ళు కొరుకుతూ ఒక్కసారిగా కాలు పెట్టి వాడి కడుపులో తన్నాడు. రక్తం కారుతున్న కొడుకుని వణికిపోతూ బుగ్గలంతా వాచిపోయి జాకెట్ చిరిగిపోయి ఏడుస్తూ ఉన్న అలేఖ్య, పెదాలు చిట్లిపోయి రక్తం కారుతున్న లహరిని ముగ్గురిని ఒకేసారి చూసిన శంకర్రావుకి ఆ రుద్రుడే పూనినట్లయిపోయాడు. లక్ష్మణ్ విషయాన్ని గ్రహించి ముందే తనతో తీసుకువచ్చిన లాఠీ కర్ర లాంటి దానితో నలుగురిని ఇష్టం వచ్చినట్లు బాదుతూ ఉన్నాడు. ఆవేశం తగ్గడం లేదు. అతని కళ్ళు ఎర్రగా అయిపోయాయి. లక్ష్మణ్ కిందకు పదండి అన్నాడు శంకర్రావు. వాసు, కిషోర్ ఇద్దరు కూడా తీసుకొచ్చిన ఐరన్ రాడ్లతో నలుగురిని చావ కొట్టారు. ఎంత ధైర్యం ఉంటే నా కొడుకు, కూతురు, మేనకోడల మీద చేతులు వేస్తారు మీరు? బ్రతకాలని ఆశ ఉందా? ఎవర్రా మీరు అంటూ వాళ్ళ నలుగురిని కూడా కిందకు ఈడ్చుకొని తీసుకుపదండి అని చెప్పాడు శంకర్రావు. కోపంగా వీళ్ళను ముందు హాస్పిటల్కి తీసుకెళ్ళమంటూ లక్ష్మణ్ డ్రైవర్ని పిలిచి కళ్ళ నీళ్లతో చెప్పాడు. దుఃఖం ఆపుకుంటూ శంకర్రావు డ్రైవర్ బాధపడిపోతూ, ఏమిటయ్యా ఇప్పుడేగా చక్కగా ఉన్నారు, ఇలా అయిపోయారేంటి? ముచ్చటగా ఉన్నారు అన్నాను, నా దిష్టే తగిలిందో ఏమిటో అని బాధపడిపోయాడు డ్రైవర్ కన్నీరవుతూ. లక్ష్మణ్ మాట్లాడుతూ, మీలాంటి మంచి వాళ్ళ దీవెనలు ఉండబట్టే ఇటువంటివి తప్పించుకుంటాం అంకుల్ అన్నాడు. ముందు త్వరగా వెళ్ళండి హాస్పిటల్కి, ఆ పని చూడండి అని పంపించారు శంకర్రావు. లక్ష్మణ్ డ్రైవర్తో పాటు ముగ్గురిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. అది విజయ వాళ్ళ ఫ్రెండ్ హాస్పిటల్ అవ్వడంతో ఏమైంది అని అడుగుతుంటే తర్వాత చెప్తా ఆంటీ అన్నాడు సతీష్. ఆడపిల్లల్ని చూసింది, ఏమాత్రం ఇబ్బంది లేదు, కానీ గాయాలయ్యాయి అంతే అంటూ చక్కగా తుడిచి ఇవన్నీ కనబడకుండా చేయండి డాక్టర్, మేము మళ్ళీ ఇంటికి వెళ్ళాలి కదా, ఇంట్లో వ్రతం జరుగుతుంది, అందరూ ఉంటారు బంధువులు, అమ్మ వాళ్ళందరూ చూసి భయపడతారు అన్నాడు సతీష్. సతీష్కి తలకి బాగా గాయమయ్యింది, నీకు కుట్లు పడతాయి, కాస్త సమయం ఉంది.
అని చెప్పింది డాక్టర్. అలేఖ్య అన్న చేయి పట్టుకొని ఏడుస్తూ ఉంది. లహరి సతీష్ గుండెల మీద వాలి ఏడుస్తూనే ఉంది. అర్థమవుతుంది నువ్వు విజయకు కాబోయే కోడలా అంటూ, ఏం కాదు నేనంత బాగా చేస్తానుగా అంటూ నవ్వింది డాక్టర్. లక్ష్మణ్ బాధగా ఏమిట్రా ఇలా జరిగింది అని సతీష్ని కౌగిలించుకొని ఏడుస్తూ ఉన్నాడు. నలుగురు కూడా ఎంతో దుఃఖంతో అల్లాడిపోతున్నారు. సమయానికి నాన్నగారు వాళ్ళు రాకపోతే ఏమయ్యేదో అని అలేఖ్య అంటుంటే, ఇక ఆ సంగతి వదిలేసేయాలి, ఏదైనా చెడుని మర్చిపోవాలంటే అంటూ నవ్వింది లహరి. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.